కంపల్సరీ అవును. ఎందుకంటే చూడు, మీరు రోడ్ మీద బయట తిరిగితే ఏదైనా సెక్షువల్ హారాస్మెంట్ లాగా ఎవరైనా స్టేర్ చేస్తారు, ఈవ్ టీజింగ్ అవుతారు, లేకపోతే ఫోన్ తీస్తే అక్కడ ఏదైనా సైబర్ బుల్లింగ్ అవుతుంది, మీరు ఆఫీస్కి వెళ్తే అక్కడ ఏదైనా ఉంటుంది, లేకపోతే మీకు తెలిసి వాళ్ళ మహిళకి ఏదైనా ప్రాబ్లం ఉంటుంది, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్. సో మన అందరికీ డే టు డే ఇవి జరుగుతూనే ఉంటాయి, కానీ మనకి నాలెడ్జ్ ఉండదు ఎట్లా డీల్ చేయాలి. సో దాన్ని బట్టి మనం వదిలేస్తాము, సరేలే ఇది నార్మల్ లైఫ్, ఇది పార్ట్ ఆఫ్ లైఫ్ అని వదిలేస్తాము.
ఓకే.
కానీ మనకి లా తెలిస్తే మనం యాక్షన్ తీసుకోవచ్చు. సో ఇది ఒక హెల్త్ ఇన్సూరెన్స్ లాగా అనుకోండి.
ఓకే.
హెల్త్ ఇన్సూరెన్స్ మనం అందరం తీసుకుంటాము. ఎందుకు తీసుకుంటాము? రేపు హాస్పిటల్కి వెళ్ళాలని తీసుకోము కదా.
అవును.
కానీ 6 మంత్స్ తర్వాత, 1 ఇయర్ తర్వాత ఏమైనా ప్రాబ్లం జరిగితే అప్పుడు ఇక్కడ అక్కడ వెళ్ళకుండా మనకి అన్ని సాల్వ్, అన్ని క్లియర్గా ఉంటాయి. అట్లానే ఇది కూడా ఏదైనా ప్రాబ్లం మీకు లేకపోతే మీ సరౌండింగ్స్లో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం అయితే అప్పుడు మళ్ళీ గూగుల్లో చూసుకొని హాఫ్ ఇన్ఫర్మేషన్ తీసుకొని, లేకపోతే అరే మీకు ఎవరు lawyer తెలుసా, ఎవరు మరి lawyer వాళ్ళ ఆఫీస్ వెతుకొని అట్లా చేయకుండా మీకు అన్ని ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఉంటుంది. సో కూల్గా మీరు కూర్చొని ఏం చేయాలి ఆలోచించుకోవచ్చు. అందుకే అందరికీ ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే.